గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర గ్రామంలో ఫీనిక్స్ ఫౌండేషన్ శంకర్ నేత్రాలయ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఉచిత కంటి వైద్య శిబిరం ద్వారా ప్రతి ఒక్కరికి అవసరమైన పరీక్షలు నిర్వహించి కంటిలో శుక్లం ఉన్న వారికి ఉచితంగా ఆపరేషన్లు నిర్వహిస్తారని మంత్రి తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని చుక్కపల్లి సురేష్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. గుంటూరు, తెనాలి ప్రాంతాల్లో ఇప్పటి వరకు మొత్తంగా 25 క్యాంపులు ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు సార్ చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ జరిగిందండి.
శేఖర్, వీళ్ళు జరిగితే అక్కడ కూడా ఇంకో బోర్డు ఉందంట, ఆ బోర్డు కూడా చెక్ చేయాలి. వీళ్ళందరూ పక్కన వెంకయ్య. రోజు 76 సంవత్సరాలు చేరుకున్నాం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఏదైతే స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం మనం తీసుకొస్తున్నామో దాని ద్వారా కనీసం మన రాష్ట్రంలో 78 సంవత్సరాల వరకు అందరూ ఆరోగ్యంగా పని చేసుకునే విధంగా ఉండాలనే తపనతోటి మనం చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా మనస్ఫూర్తిగా ఈరోజు చుక్కపల్లి రమేష్ గారు, చుక్కపల్లి అవినాష్ గారు వారి సారథ్యంలో ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన అధికార యంత్రాంగం అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సమిష్టిగా చేసుకోవాల్సిన కార్యక్రమం, మీకోసం చేసే కార్యక్రమం. వాళ్ళు సంపాదించుకున్న నిధుల్లో సమాజానికి ఉపయోగపడాలి అనే ఆలోచనతోటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిధులు మన ప్రాంతంలో ఈ విధంగా చేస్తే బాగుంటుంది, 10 మందికి మన ఆరోగ్యం ఇంకా మెరుగైన విధంగా చేసే విధంగా ఒక తపనతో పనిచేస్తున్న కార్యక్రమం. సుమారు 25 క్యాంపులు ఇప్పటివరకు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. ఎక్కువగా మన గుంటూరు జిల్లాలోనే, ఎందుకంటే వారు మన కంచర్లపాలెం నుంచి, మన తెనాలి మండలంలో కంచర్లపాలెం అనే గ్రామం, అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ వారసత్వం, వాళ్ళు అక్కడి నుంచి కష్టపడి ఎదిగి ఈరోజు జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు వ్యాపార కార్యక్రమాలు చేసుకుంటున్న సంస్థ. సో మనస్ఫూర్తిగా వారిని, వారి కుటుంబ సభ్యుల్ని భగవంతుడు ఎప్పుడూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నేను కూడా మీతో పాటు 2-3 గంటలు కూర్చుంటాను. ఎందుకంటే మీకున్న సమస్యలు తెలుసుకుంటే భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు ఉపయోగపడే విధంగా ఒక ముందడుగు వేస్తాం. కొల్లిపరలో మీకు తెలుసు, ప్రధాన ఆసుపత్రి ఏదైతే ఉందో దాన్ని 30 పడకల ఆసుపత్రిగా దాన్ని మార్చాం. మున్నంగిలో కూడా ఒక పిహెచ్సి ఏర్పాటు చేసి అక్కడ కూడా డాక్టర్ని, వైద్య సిబ్బందిని అందరూ కూడా ఏర్పాటు చేశాం. ఇది సరిపోక తెనాలిలో ఉన్న ఆసుపత్రిని 130 పడకల ఆసుపత్రికి మరో 2 ఆసుపత్రులు కడుతున్నాం. ఫీనిక్స్ ఫౌండేషన్కి ఈ విధంగా ఆలోచించి ఏదో ఒక రోజు సంభాషణలో చుక్కపల్లి సురేష్ గారు చెప్పారు, వీలైతే ఒక మంచి క్యాంప్ పెడదాం మీ నియోజకవర్గంలో, ఉచితంగా మనం చేసే శిబిరాలకి, వైద్య శిబిరాలకి ప్రత్యేకంగా చాలామందికి వాళ్ళకి ఇటువంటి ఆరోగ్య సమస్య ఉందని తెలియని రోజులు ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతిరోజు మనం కష్టపడి మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. ఎవరికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కాకూడదు. 50-60 సంవత్సరాలు వచ్చే వరకు మనకి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతాం అనే భావన ఈ రోజుకి కలుగుతూ ఉంది.